మెదక్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఇంటర్మీడియట్ కళాశాల ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కార సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఇంటర్మీడియట్ అధికారిని మాధవి, సంబంధిత కళాశాల ప్రిన్సిపల్స్, విద్యార్థిని విద్యార్థులతో మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలలో కార్పొరేట్ స్థాయికి ధీటుగా విద్యాబోధన జరుగుతుందని, కష్టపడి చదువుకుని ఈరోజు ఉన్నత స్థానంలో మంచి ఫలితాలు సాధించి ప్రతిభా పురస్కారాలు అందుకోవడం అభినందనీయమని తెలిపారు.
కానివ్వండి, మ్యాథమెటిక్స్ కాన్సెప్ట్స్ కానివ్వండి, ఏవైతే కాన్సెప్ట్స్ మీరు ఇప్పుడు చదివినారో ఇవి మీరు లైఫ్ లాంగ్ మర్చిపోకుండా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఏవైతే చదివినారో అవన్నీ కూడా కాన్సెప్ట్స్తోని చదవాల్సిన అవసరం ఉంటుంది. అంటే కాన్సెప్చువల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. థియాటికల్ నాలెడ్జ్ ఒక్కటే కాదు, మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఏవైతే చదువుతున్నారో అది ప్రాక్టికల్గా మన డే టు డే లైఫ్లో ఫిజిక్స్ కాన్సెప్ట్స్ ఉంటాయి మనకి. సో చిన్నగా మనకి వెలాసిటీ నుంచి స్టార్ట్ పెట్టినంటే వెలాసిటీ నుంచి, స్పీడ్ నుంచి స్టార్ట్ పెట్టినంటే స్పీడ్, వెలాసిటీ.
కాగానే ఈ పైసలు ఎక్కడ ఇస్తే మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది, ఇది ఎక్కడ పెడితే మరి మేము దోచుకోవచ్చు దాచుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో పనిచేస్తున్నాం ఇంతకుముందు. కానీ నేను వచ్చిన వెంటనే మరి మా పిల్లల స్కాలర్షిప్ ఆగిపోయింది, ఐదారేళ్ల నుంచి ఆగిపోయి ఉండే. కానీ నేను వచ్చిన వెంటనే దాదాపు మూడు కోట్ల రూపాయల స్కాలర్షిప్ ఫస్ట్ పిల్లలు మంచిగా చదువుకోవాలా, వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటేనే మన భవిష్యత్ బాగుంటుంది, భవిష్యత్ తరాలు బాగుంటుంది అనే ఉద్దేశంతో మూడు కోట్ల రూపాయల స్కాలర్షిప్ కూడా మరి ఇమీడియట్ గా తక్షణమే విడుదల చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మేము చేసిన కార్యక్రమాలే ఇవాళ చెప్తా ఉన్నాం. మరి అదే కాదు, విద్యలో భాగంగా మరి పక్కనే రామాయంపేట్ మెయిన్ రోడ్ లో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో మరి మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు, మన విద్యార్థులు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానాలకి పోవాలనే ఒక ఉద్దేశంతో మరి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో దాదాపు రెండు వందల కోట్లతోటి మనం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మన మెదక్ నియోజకవర్గం తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మొదటిగా మరి ఇవాళ ఇంతకుముందు చెప్పినట్టు మరి కష్టపడి చదువుకొని ఇవాళ టాప్ చేసిన స్టూడెంట్స్కి, విద్యార్థులకు అందరు కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా I like to congratulate each and every student here. And నేను మొదటిగా ఎమ్మెల్యే గెలవగానే మరి నేను చెప్పడం జరిగింది, మాకు విద్యా వైద్యం చాలా ముఖ్యం, ఎందుకంటే విద్య కన్నా వైద్యం కన్నా ఇంకా ముఖ్యమైన ఏం లేవు అనే ఒక ఉద్దేశంతో అన్ని పాఠశాలలకు కూడా నేనే ప్రత్యేకంగా పోవడం జరిగింది. పోయినప్పుడు నాకు చాలా బాధ వేసింది. ఏంటంటే కనీసం మా ఆడపిల్లలకు ఒక టాయిలెట్ ఫెసిలిటీ కూడా లేని పరిస్థితి. అట్లాంటిది మరి ఇవాళ నేను గెలిచి పద్నాలుగు నెలలు అవుతా ఉన్నది. మరి పద్నాలుగు నెలల లోపలనే అన్ని స్కూళ్ళల్లో కూడా ఇవాళ టాయిలెట్లు మనం ఆడపిల్లలకు కట్టుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అన్నిటినీ మెరుగుపరిచే విధంగా మరి మేము పనిచేస్తాం. మీకు ఎటువంటి సమస్యలు, ఎటువంటి కష్టాలు లేకుండా మరి మీకు అండగా ఉంటూ మరి మీరు మంచిగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి పోయే విధంగా మేము కూడా మరి మా సహాయ సహకారాలు మీకు అందజేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తూ, మరి ఇదే కాదు, మరి ఇంతకుముందు మా డిఏఓ గారు స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ గురించి చెప్పడం జరిగింది. గత ఎన్నో ఏళ్ల నుంచి అదొక తీరని సమస్యగా ఉండే కాబట్టి అందరు టీచర్ నా దగ్గరికి వచ్చినప్పుడు మరి నేను ఎమ్మెల్యే కాగానే మన మొట్టమొదటి లెటరు టెన్త్ అదేవిధంగా ఇంటర్మీడియట్ స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ల కోసం పెట్టడం జరిగింది. దాన్ని ఫాలోఅప్ చేసి ప్రభుత్వంతో ఫాలోఅప్ చేసి మరి మొన్ననే మనం ఇంటర్మీడియట్కి స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ కూడా మరి తెచ్చుకోవడం జరిగింది అని చెప్పి.